హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఎండు చేప దోసకాయ కూర చేస్తున్నాను మీకోసం. ఎలా చేస్తానో కూడా చూడండి. ఇదిగో చేపలు ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, దోసకాయ, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి పెట్టుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకుందాం. దోసకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా. టమాటాలు కట్ చేసి పెట్టుకుని టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇదిగో ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం. తర్వాత ఇదిగో లాస్ట్కి ఎండు చేప ముక్కలు కూడా వేసుకుందాం. ఎలాగైనా చేసుకోవచ్చండి ఎండు చేపల కూర, మన ఇష్టం అది. మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, తాలింపు వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇదిగో ఉప్పు వేస్తున్నాను ఫస్ట్. అందులో చేపలో కూడా ఉప్పు ఉంటుంది. మా సైడ్ అయితే వీటిని తోక చేపలు అంటారు, తాటాకు చేపలు అంటారు వీటిని. ఉప్పు వేసేసాను. కారం వేసుకుందాం. మన ఇష్టం, మనం ఎంతైతే కారం తింటామో. చేపల కూర కాబట్టి కొద్ది కారం ఎక్కువ పట్టుద్ది. ఒక స్పూను పసుపు వేసుకుందాం. ఆయిల్, నూనె మాత్రం కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు వీటినన్నిటిని కలుపుకుందాం. చూడండి, ఇలా కలిపాము. మన పెద్దవాళ్ళు వండే వంటలు అన్నమాట, అమ్మమ్మలు నానమ్మలు చేసే వంటలు అన్నమాట ఇవి. మా అమ్మ కూడా ఇలాగే చేస్తుంది. లాస్ట్కి కొంచెం దోసకాయ పులుపు ఉంటుంది, టమాటా పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు పులుసు పోసుకుందాం లైట్గా. ఎందుకంటే అది ఉడికే కొద్దీ పులుపు అవుతుంది అనమాట. దోసకాయ ముక్కలు ఇవన్నీ ఉడకాలి కదా. ఇవన్నీ కలిపి పెట్టుకున్నా కదా, స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టాను కదా, ఇది మూత పెట్టేసుకొని ఒక పది ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం. కూర ఉడికిందో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందాం. కూర అయితే బాగా ఉడికిపోయింది. కూర కూడా చూడండి కలర్ఫుల్గా వచ్చేసింది. దోసకాయ ముక్క కూడా బాగా ఉడికిపోయింది ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు కూర స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
Okay friends, bye. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.